మోంథా తుఫాన్ నష్టం అంచనా వేసేందుకు కేంద్ర బృందం ఈ నెల పది, పదకొండు తేదీల్లో రాష్ట్రంలో పర్యటించనుంది. కేంద్ర హోంశాఖ సంయుక్త కార్యదర్శి పౌసుమి బసు ఆధ్వర్యంలో పది మంది సభ్యులు పర్యటించనున్నారు. అమరావతిలోని ఆర్డీఏఎస్ సెంటర్లో కేంద్ర బృందానికి పూర్తి సమాచారం ఇచ్చేందుకు సంబంధించిన ఉన్నత అధికారులు హాజరు కావాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇరవై నాలుగు జిల్లాలో మూడు లక్షల ఇరవై ఏడు వేల ఏడు వందల ఎనభై మూడు మంది రైతులు నష్టపోయినట్లుగా ప్రభుత్వం అంచనా వేసింది. ఇక ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ లైవ్ లో అందిస్తారు. రాజేష్, చెప్పండి.
రైట్ గగన, పూర్తిగా అటు మోంథా తుఫాన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది చాలా తీవ్రంగా కూడా నష్టపోయిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి ఇప్పటికే అటు సీఎం చంద్రబాబు కూడా కేంద్రానికి ప్రత్యేకంగా లేఖ రాశారు. అయితే సీఎం చంద్రబాబు లేఖ మీద స్పందించిన కేంద్రం కూడా రెండు కేంద్ర బృందాలను ఆంధ్రప్రదేశ్లో రెండు రోజుల పాటు, రేపు ఎల్లుండి రెండు రోజుల పాటు విజిట్ చేయడానికి కూడా రాబోతున్నారని చెప్పుకోవచ్చు. పూర్తిగా మోంథా తుఫాన్కి సంబంధించి ఇప్పటివరకు ప్రభుత్వం అంచనా ప్రకారం దాదాపు ఐదు వేల నాలుగు వందల కోట్ల వరకు కూడా నష్టం వచ్చినట్టుగా తెలుస్తుంది పూర్తిగా మోంథా తుఫాన్కి సంబంధించి. అయితే ప్రధానంగా ఎక్కువ నష్టం అయితే రైతులకు ఎక్కువ నష్టపోయారు. పంట నష్టం అనేది ఎక్కువ జరిగింది. దాదాపు రెండు వేల డెబ్బై తొమ్మిది కోట్ల వరకు కూడా అటు రైతులు నష్టపోయారంటూ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక అంచనా వేసింది. పూర్తిగా అటు వ్యవసాయ అధికారులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరవై నాలుగు జిల్లాల్లో ఎంత మేరకు రైతులు నష్టపోయారంటూ కూడా ఇప్పటికే ఒక పూర్తి సమాచారాన్ని అయితే సేకరించిందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి కూడా ఎవరైతే నష్టపోయారో రైతుల రైతులకు సంబంధించి నమోదు చేసుకోవడానికి కూడా కొంత ఎక్స్ట్రా టైం కూడా ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే రేపు ఎల్లుండి రెండు రోజుల పాటు పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ మోంథా తుఫాన్కు సంబంధించి నష్టపోయిన ప్రాంతాల్లో అయితే పూర్తిగా అటు కేంద్ర కేంద్ర బృందం అయితే ఒక విజిట్ చేయబోతుందని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఇటు రేపు చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లాలో ఎక్కువ నష్టపోయినట్టుగా తెలుస్తుంది. అలాగే కృష్ణా జిల్లాకు సంబంధించి ఏలూరు, తూర్పుగోదావరి జిల్లాల్లో కొంత పంట నష్టం ఎక్కువ ఉందంటూ కూడా ఇప్పటికే ఒక ప్రభుత్వం అంచనా వేసిన నేపథ్యంలో రేపు అక్కడ ఆ ప్లేసుల్లో కూడా విజిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక రెండో టీం వచ్చేసరికి ఆ ప్రకాశం జిల్లా అలాగే కోనసీమ జిల్లాలో పర్యటించి అక్కడ నష్టానికి సంబంధించిన అంచనాను కూడా వేయబోతుందని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా ఈ రెండు రోజుల పాటు విజిట్ చేసిన తర్వాత ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అటు ఐదు వేల నాలుగు వందల కోట్ల వరకు కూడా దాదాపు నష్టం జరిగిందంటూ కూడా ఇప్పటికే ప్రభుత్వం అంచనా వేసిన నేపథ్యంలో ఆ నివేదిక నివేదికను కూడా కేంద్రానికి సమర్పించిందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి కూడా పూర్తిగా నష్టపరిహారానికి పరిహారానికి సంబంధించి అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఆదుకునే విధంగా అటు కేంద్రం కూడా ఇప్పటికే స్పందించిన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి పూర్తిగా రెండు రోజుల పాటు విజిట్ విజిట్ అయితే చేయబోతుందని చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా ఆ పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగిన పంట నష్టానికి సంబంధించి ఇప్పటికే ఆ డేటాను మొత్తం కూడా ప్రభుత్వం సేకరించింది. కాబట్టి ఈ రెండు రోజుల పాటు అటు సెంట్రల్ నుంచి వచ్చిన టీమ్స్ విజిట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వడానికి ఆ పూర్తి సమాచారాన్ని ఇవ్వడానికి అటు అధికారులు కూడా సిద్ధంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు కూడా జారీ చేసింది. అటు రియల్ టైం గవర్నెన్స్ ద్వారా కూడా పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు అధికారులకు ఇవ్వడంతో పాటు పూర్తిగా వాళ్ళకు సహకరించాలి. కేంద్రం నుంచి ప్రత్యేకంగా ఈ నష్టానికి సంబంధించి నిధులు సేకరించడంలో కొంత శ్రద్ధ చూపించాలంటూ కూడా దానికి సంబంధించి పూర్తిగా అధికారులను కూడా అలర్ట్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే పూర్తిగా రాష్ట్రానికి సంబంధించి మొత్తం ఇరవై నాలుగు జిల్లాల్లో కూడా దాదాపు మూడు లక్షల ఇరవై ఏడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మందికి రైతులు అనేది ఈ మోంథా తుఫాన్ వల్ల నష్టపోయారంటూ కూడా ఇప్పటికే ప్రభుత్వం అంచనా వేసింది. ఆ రిపోర్ట్ను కూడా పూర్తిగా అటు సెంట్రల్ నుంచి వచ్చే టీమ్స్కి కూడా రిపోర్ట్ ఇవ్వనుందని చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా దాదాపు ఒక లక్ష అరవై నాలుగు వేల ఐదు వందల ఐదు హెక్టార్లో ఎక్కువ నష్టం జరిగింది అనేది, అందులో ఎక్కువ వరి పంటకు సంబంధించి అట్లాగే ఉద్యానవన పంటకు సంబంధించి పూర్తిగా నష్టం జరిగినట్టు కూడా ఇప్పటికే అటు ప్రభుత్వం కూడా అంచనా వేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక టోటల్గా చూసుకుంటే కృష్ణా జిల్లాలో అత్యధికంగా ముప్పై ఒక్క వేల ముప్పై మూడు హెక్టార్లలో పంట నష్టం జరిగింది. అలాగే కోనసీమ కోనసీమకు సంబంధించి ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఏడు హెక్టార్లు, అలాగే కాకినాడలో ఇరవై నాలుగు వేల ఇరవై ఒక్క వేల నాలుగు వందల ఇరవై రెండు హెక్టార్లో కూడా పంట నష్టం జరిగినట్టుగా తెలుస్తుంది. ఇక బాపట్ల జిల్లాకు సంబంధించి పదమూడు వేల రెండు వందల యాభై ఎనిమిది హెక్టార్లో పంట నష్టం జరిగింది. అలాగే ప్రకాశం జిల్లాలో వచ్చేసరికి ఐదు వేల ముప్పై తొమ్మిది హెక్టార్లో కూడా పూర్తిగా పంట నష్టం జరిగినట్టు కూడా అటు పూర్తిగా అంచనా వేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక నంద్యాల జిల్లాకు సంబంధించి ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై హెక్టార్లో కూడా పంట నష్టం జరిగినట్టుగా తెలుస్తుంది. అంటే టోటల్ ఓవరాల్గా చూసుకుంటే లక్ష అరవై వేల హెక్టార్లో దాదాపు పంట నష్టం జరిగిందని చెప్పి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసింది. ప్రత్యేకంగా పంట నష్టానికి సంబంధించి ఒక హెక్టార్కి దాదాపు పాతిక వేల రూపాయలు కూడా నష్టపరిహారం ఇచ్చేందుకు కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దానికి సంబంధించిన నష్టాన్ని కూడా ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రెండు రోజుల పాటు అటు కే సెంట్రల్ నుంచి వచ్చిన టీమ్స్ అనేది విజిట్ చేసి పూర్తి నష్టాన్ని అంచనా వేసి కేంద్రానికి కూడా ఒక రిపోర్ట్ ఇవ్వనున్నారు. ఆ రిపోర్టు తర్వాత కేంద్రం నుంచి ప్రత్యేక సాయం వచ్చే విధంగా కూడా ఇప్పటికే అటు సీఎం చంద్రబాబు అలాగే సెంట్రల్లో మోదీ కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ నష్టాన్ని ఆదుకుంటామంటూ కూడా ఇప్పటికే సెంట్రల్ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రెండు రోజుల పాటు విజిట్ చేసిన తర్వాత మరి కొంత పూర్తి నష్టం అనేది అంచనా వేయడానికి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. గగన.
రాజేష్, ముఖ్యంగా అంటే మోంథా తుఫాన్ కారణంగా ఏ ఏ పంటల రైతులు ఎక్కువగా నష్టపోయారు?
ఎస్, ఖచ్చితంగా చూసుకున్నట్లయితే ఇటు కృష్ణా జిల్లాకు సంబంధించి ఎక్కువగా అటు వరికి సంబంధించిన రైతులు నష్టపోయారు. అలాగే కొన్ని చోట్ల అరటి తోటకు సంబంధించి అలాగే కొబ్బరి బొండకు ఏదైతే తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కువ అటు కొబ్బరి తోటలకు సంబంధించిన పంట నష్టం కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఇటు పూర్తిగా పత్తికి సంబంధించి ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా లాంటి ఏరియాల్లో ఆ పత్తికి పంటకు సంబంధించి ఎక్కువ నష్టం జరిగినట్టుగా తెలుస్తుంది. అంటే టోటల్ ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు ఖరీఫ్ సీజన్ కాబట్టి ఎక్కువ వరి నష్టం జరిగినట్టుగా తెలుస్తుంది. దాదాపు అరవై ఐదు వేల హెక్టార్లో కూడా వరి నష్టపోయినట్టుగా కూడా ఇప్పటికే ప్రభుత్వం ఒక ప్రాథమిక అంచనాకు వచ్చినట్టుగా తెలుస్తుంది. పూర్తిగా అటు వరితో పాటు ఉద్యానవన పంటలు ఏదైతే అటు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరితో పాటు వైజాగ్ సైడ్ కూడా కొన్ని ఉద్యాన పంటలు ఉంటాయి కాబట్టి ఆ పంటలు ఎక్కువ నష్టపోయినట్టుగా కూడా అటు ప్రభుత్వం అంచనా వేస్తుంది. కాబట్టి పూర్తిగా ఈ మూడు రకాలకు సంబంధించిన పంటల మీద ఎక్కువ ఫోకస్ చేశారు. ఆ పంటలకు సంబంధించి పూర్తిగా నష్టపరిహారాన్ని ఇచ్చేందుకు కూడా నిన్న అటు వ్యవసాయ శాఖ మంత్రి కూడా అచ్చెన్నాయుడు పర్యటించారు. పూర్తిగా హెక్టార్కి దాదాపు పాతిక వేల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం ఒక రిపోర్టు ఆధారంగా అలాగే ఒక నష్టపరిహారాన్ని కూడా ఇప్పటికే ప్రకటించిందని కూడా చెప్పింది. పూర్తిగా అటు ఈ క్రాప్ ద్వారా నమోదైన పంటలకు సంబంధించి ఈ రెండు రోజుల పాటు విజిట్ అయిపోయిన తర్వాత పూర్తి నష్టాన్ని ఈ క్రాప్లో నమోదైన తర్వాత అన్ని అందరి రైతులకి తమ ఖాతాల్లో ఈ పంట నష్టానికి సంబంధించిన అమౌంట్ వేస్తామంటూ కూడా ఇప్పటికే అటు వ్యవసాయ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే టోటల్గా చూసుకున్నట్టయితే దాదాపు రెండు వేల రెండు వేల కోట్లకు పైగా కూడా వ్యవసాయ వ్యవసాయ అనుబంధకు సంబంధించిన పంటలు ఈ మోంథా తుఫాన్ వల్ల నష్టపోయినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి పూర్తిగా ఈ రెండు రోజుల పాటు విజిట్ చేసిన అనంతరం కూడా ఒక ప్రాథమిక అంచనాకైతే రావడానికి ఒక అవకాశం ఉంది. గగన,
రాజేష్, గత ప్రభుత్వంలో ఎన్నడూ లేని విధంగా ఈ కూటమి ప్రభుత్వం వెంటనే అంటే రైతులు ఎక్కడెక్కడ నష్టపోయారో తెలుసుకొని నివేదిక ఏర్పాటు చేసి రైతులకు తక్షణమే న్యాయం జరిగేలా చూస్తుంది. అసలు రైతులు ఏ విధంగా ఈ విషయంపై అంటే వాళ్ళ యొక్క ఆవేదన అనేది సీఎం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. సీఎం కూడా వెంటనే రియాక్ట్ అవ్వడం జరిగింది. అంటే రైతులు ఏ విధమైన హర్షం వ్యక్తం చేస్తున్నారు?
ఎస్, ఖచ్చితంగా ఏదైతే ప్రకృతి విపత్తుల వల్ల వచ్చిన సంబంధించిన ప్రమాదాలకు సంబంధించి అటు పూర్తిగా ప్రభుత్వం కూడా అలర్ట్గా ఉంది. అటు ముందుగానే అంచనా వేసి ఆ ప్రకృతిని ఆపకపోయినా సరే ఆ ప్రకృతి వల్ల జరిగిన నష్టాన్ని అయితే చాలా వరకు ఆపడంలో కూటమి ప్రభుత్వం సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే వెంటనే అటు అధికారులను అలర్ట్ చేయడం, దాదాపు నాలుగు రోజుల పాటు అటు సీఎం చంద్రబాబు మోంథా తుఫానుపై ప్రత్యేకంగా సమీక్షలు చేసి ఎక్కడికక్కడ అధికారులను అలర్ట్ చేశారు. దాంతోపాటు తుఫాను ప్రభావం తీరం దాటిన తర్వాత ప్రత్యేకంగా అటు సీఎం అలాగే డిప్యూటీ సీఎంతో పాటు వ్యవసాయ అధికారులు, మిగిలిన మంత్రులు కూడా గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో వెళ్ళి ఆ పూర్తిగా విజిట్ చేయడం, అంటే గత వైసీపీ ప్రభుత్వం కంటే ఈసారి మాత్రం ఖచ్చితంగా అధికారులు అనేది పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్నారంటూ కూడా అటు రైతులు కూడా కొంత ఆనందం, అంటే అంటే ప్రకృతి విపత్తులు జరిగిన నష్టంతో పాటు ప్రభుత్వం ఇలాంటి సమయంలో కొంత అండగా ఉందని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే గతంలో అటు వైసీపీ ప్రభుత్వంలో చూసుకున్నప్పుడు కూడా హెక్టార్కి సంబంధించి అప్పుడు కూడా నష్టం, అటు ప్రకృతి విపత్తుల విపత్తుల వల్ల నష్టం జరిగితే హెక్టార్కి కేవలం పదిహేడు వేలే ఉంది. అంటే అంతకుముందు రెండు వేల పద్నాలుగు ప్రభుత్వంలో టీడీపీ అటు బీజేపీ ఉన్న ప్రభుత్వంలో హెక్టార్కి ఇరవై వేలు ఉంటే వైసీపీ ప్రభుత్వం దాన్ని పదిహేడు వేలకు తగ్గించింది. అయితే పూర్తిగా ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక హెక్టార్కి సంబంధించి ఇరవై ఐదు వేల రూపాయల వరకు నష్టపరిహారాన్ని ఇవ్వడం అనేది కూడా కొంత రైతులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అంటే గతం వైసీపీలో కంటే కూడా ప్రభుత్వంలో కంటే ఈసారి కూటమి ప్రభుత్వంలో పూర్తిగా అటు అధికారులు అయితే అండగా ఉంటున్నారు, ఎప్పటికప్పుడు రెస్పాండ్ అవుతున్నారు. ఇలాంటి ప్రకృతి విపత్తులు వల్ల నష్టం జరిగినప్పుడు వెంటనే గ్రామ స్థాయిలోకి వెళ్ళడం, పంటలను నష్ట నష్టాన్ని అంచనా వేయడం, అంటే పూర్తిగా అటు కింది స్థాయి అధికారి నుంచి ఒక జిల్లా స్థాయి అధికారి వరకు పూర్తిగా ప్రజలకు అందుబాటులో ఉంటున్నారంటూ కూడా అటు ప్రజలు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే పూర్తిగా ఈ మోంథా తుఫాన్కి సంబంధించి వెంటనే అటు ప్రభుత్వం రెస్పాండ్ అవ్వటం, అటు సెంట్రల్ గవర్నమెంట్కి లేఖ రాయటం, వెంటనే సెంట్రల్ గవర్నమెంట్ కూడా రెస్పాండ్ అయ్యి ప్రత్యేకంగా పది మందితో కూడిన బృందాన్ని అటు ఆంధ్రప్రదేశ్కి పంపించడం, అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే కేంద్ర ప్రభుత్వానికి ఉన్న కమ్యూనికేషన్ కావచ్చు పూర్తిగా సపోర్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి వెంటనే అటు రైతులకు సంబంధించి ఈ నష్టం అనేది త్వరితగతిన ఇచ్చేందుకు కూడా అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇప్పటికే ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తున్నాయి. కాబట్టి పూర్తిగా ఈ వారంలో కావచ్చు, ఈ నెలాఖరికి సంబంధించి పూర్తిగా అటు మోంథా తుఫానుకు సంబంధించి నష్టపోయిన రైతుల ఖాతాలో అమౌంట్ వేయడానికైతే అటు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసిందని చెప్పుకోవచ్చు గగన.
Right right Rajesh, thank you for the update.